వీకెండ్ ఎపిసోడ్లో భాగంగా Gowtham Krishna పై మండిపడ్డాడు nagarjuna. కెప్టెన్సీ టాస్కుల్లో శివాజీతో జరిగిన గొడవ గురించి గౌతమ్కి గట్టిగా క్లాస్ పీకాడు. శివాజీతో అసలు నీకేంటి ప్రాబ్లం అని గౌతమ్ను ప్రశ్నించాడు నాగ్. అతనితో నాకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు, కానీ శివాజీ బయటకు చెప్పేది ఒకటి చేసేది మరొకటి అని గౌతమ్ ఎక్స్ప్లెయిన్ చేయబోయాడు. కెప్టెన్సీ టాస్క్లో నేను శివాజీ గారి కోసం అవుట్ అయ్యాను, కానీ అర్జున్తో మాట్లాడుతూ అవసరమైతే నీ కోసం ఆగిపోతానని శివాజీ చెప్తున్నారు. నా కోసం చేయకుండా అర్జున్ కోసం ఓడిపోవడానికి కూడా సిద్ధపడ్డాడు శివాజీ. ఆ ఫేవరిజం నాకు నచ్చడం లేదని నాగ్ సార్కి గౌతమ్ తన బాధ మొత్తం చెప్పుకున్నాడు. అయితే అదంతా శివాజీ గేమ్ ప్లాన్. అతనికి నచ్చినప్పుడు ఓడిపోతాడు, అతని ఆట అతని ఇష్టం. శివాజీ నిన్నేమన్నా ఫేవర్ చేయమని అడగలేదు కదా అని గౌతమ్పై సీరియస్ అయ్యాడు. నీకు మొన్నే చెప్పా శివాజీ విషయంలో తప్పుగా ఆలోచిస్తున్నావని, మీ అమ్మగారు కూడా నీకు అదే చెప్పి వెళ్ళారు, ఇంకా మారకపోతే ఎలా అని మండిపడ్డాడు నాగ్. బిగ్ బాస్ ప్రాపర్టీస్ డ్యామేజ్ చేయడం పెద్ద తప్పని తెలిసి కూడా మైక్ను నెలకేసి కొట్టావు. బిగ్ బాస్ డోర్లు ఓపెన్ చేయమని గట్టిగా అరుస్తూ డోర్లు బాదావు. అంత కోపం ఎందుకు నీకు, అసలు నువ్వు డాక్టర్వేనా అని చెడామడా తిట్టాడు. అందరి బీపీలు నువ్వు చెక్ చేయడం కాదు, ముందు నీ బీపీ నువ్వు చెక్ చేసుకో, లేదంటే మెంటల్ హాస్పిటల్కి పంపాల్సి వస్తుందని doctor babu కు గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు కింగ్ నాగ్. బిగ్ బాస్ డోర్లు ఓపెన్ చేయమని అడిగావు కదా, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా, ఇప్పుడే వెళ్ళిపోవచ్చని గౌతమ్పై చాలా సీరియస్ అయ్యాడు. దాంతో ఆవేశంలో అది అలా జరిగింది సార్ అని గౌతమ్ సారీ చెప్పాడు. ఇదే ఫైనల్ వార్నింగ్, మళ్ళీ ఇదే రిపీట్ అయితే బిగ్ బాస్ నుంచి దొబ్బేయాల్సి వస్తుంది. గౌతమ్పై ఫుల్ ఫైర్ అయ్యాడు. అసలు అసలు ఇంతకీ శివాజీ గౌతమ్ గొడవల్లో ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ అనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.